హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము ఇంట్లో ఉన్న మసాలాతోనే మసాలా పొడి తయారు చేసుకొని ఆ పొడితో మనం masala pappu చేసుకుందాము. మసాలా పప్పుకు ఏమేమి కావాలో చూసేద్దామా. కందిపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, వెల్లుల్లి, ఉల్లిపాయ, టమోటో, కరివేపాకు. కొన్ని మసాలాలు అయితే ఫ్రై చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని బాణలు అయితే పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడు నేను ముందుగా ధనియాలు ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి అనేసి నేను ఒక్కొక్కటిగా ఫ్రై చేస్తున్నాను. ధనియాలు అయితే ఫ్రై అయిపోయినాయి, ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు మనం అందులో జీలకర్ర వేసుకుందాము. జీలకర్రను దోరగా ఫ్రై చేసుకుందాం మాడిపోకుండా. చూడండి, చిటుపటలాడి ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనము ప్లేట్లోకి, అదే ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మనం అందులో మెంతులు ఫ్రై చేసుకుందాము. ఇలా మనము ఖాళీగా ఉన్నప్పుడు మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే మసాలా అనేది తయారు చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మెంతులు అయితే ఫ్రై అయిపోయినాయి కదా. మనం ఇప్పుడు లాస్ట్లో ఆవాలు ఫ్రై చేసుకుందాము. ఈ మసాలాలన్నీ పప్పులేకైతేనే బాగుంటాయి. మనం ఇంకా వేరే వేరే కూరల్లేకైతే ఇంకా కొన్ని మసాలాలు యాడ్ చేసుకుంటే వేరే కూరలేకి వేసుకోవడానికి అయితే పనికొస్తాయి. చల్లారి పెట్టుకున్నాం కదా మసాలాలన్నీ. ఇప్పుడు మనము వేరే బాణలి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకున్నా చూడండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది కదా. ఇప్పుడు మనం అందులో ఆవాలు చిటికెడు అయితే వేసుకున్నాము. ఆవాలు అయితే చిటుపటలాడుతున్నాయి. అందులోనే వెల్లుల్లి వేసుకుందాము. సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి. వెల్లుల్లి ఫ్రై అవుతుంది కదా. అందులోనే ఎండుమిరపకాయలు 4, పచ్చిమిరపకాయలు 4 అయితే వేసుకున్నాను నేను, రెండు కలిపి వేసుకున్నాం కదా. సరే అయితే కలుపుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను, రెండు రెండుగా కట్ చేసుకున్నాను అనమాట. అందులోనే కరివేపాకు వేసుకున్నాం కదా చూడండి. ఊరికనే ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకున్నాను అంతేను, మరీ ఎక్కువ ఫ్రై కావాల్సిన అవసరం లేదు. అందులో నేనైతే 2 టమాటాలు తీసుకున్నాను, బాగా మాగిన టమాటాలు చూడండి. ఉల్లిపాయ ముక్కల్లో అయితే ఇవైతే టమాటాలు వేసేసాను.
ఒకసారి కలిపేసుకుందాను. మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉడకనిద్దాము. ఇప్పుడు మనమైతే వేయించుకున్న మసాలాలన్నీ చల్లారినాయి కదా, ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాము మెత్తటి పౌడర్ లాగా. చూడండి, మనం టమాటా, ఉల్లిపాయ, ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ అన్నీ ఫ్రై చేసుకున్నాం కదా. చూడండి, బాగా మెత్తగా ఫ్రై అయింది టమాటా అయితే. ఇప్పుడు మనం అందులో రుచికి తగినంత సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ అయితే వేసుకున్నాము. అందులోనే చిటికెడు పసుపు. పసుపు వేయడం వల్ల మంచి కలర్ ఉంటుంది. కలర్ ఉంటే చూడడానికి చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. కలిపేసుకుందాము. ఇప్పుడు మనం అందులో కొద్దిగా అంత చింతపండు గుజ్జు అయితే వేసుకుందాము. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాము. పప్పు అయితే నేనైతే ఒక 2 విజిల్స్ అయితే పెట్టుకున్నా. చూడండి, చాలా బాగా మెత్తగా ఉడికింది పప్పు అయితే. బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనమైతే మూత తీసి ఉడికిపోయింది కదా, అందులో వేసేసుకుందాం మనము. టమాటా ఉల్లిపాయ కానీ బాగా మెత్తగా ఉడికింది. అందులో ఈ పప్పు కలిపేసుకున్నామంటే చాలా బాగుంటుంది. గట్టిగా ఉంది కదా, కొద్దిగానే నీళ్ళు అయితే వేసుకుందాము. అయితే చపాతీలేకి దోశలేకి తింటుంది కాబట్టి కొద్దిగా గట్టిగానే చేసుకుంటున్నాను. రైస్లో తినాలనుకుంటే కొద్దిగా నీళ్ళు వేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా నీళ్ళు అయితే వేసాను నేను. ఒకసారి కలుపుకుందాము. చూడండి, కలుపుతుంటేనే మంచి కలర్ అయితే వస్తుంది. చూడడానికి బాగుంది. ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసాం కదా, ఇంకా కొద్దిగా వాటర్ అనేవి వేసుకుందాము. ఇంకా మనం మసాలాలు వేయలేదు, ఇందులో పౌడర్ చేసుకున్నాం కదా, లేదంటే ఇంకా మంచి స్మెల్ అయితే వస్తుంది. కొద్దిసేపు అయితే ఉడకనిద్దాము మూత పెట్టి. చూడండి, బాగా ఉడుకుతూ ఉంది పప్పు అయితే. ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, చాలా బాగుంది పప్పు. ఇప్పుడు మనం మిక్సీలో పట్టుకున్నాం కదా పౌడర్ అయితే, ఒక అర టీ స్పూన్ అంత వేసుకుందాము.
ఈ పౌడర్ వేయగానే మనకు మంచి స్మెల్ అనేది వస్తుంది పప్పు. ఒక అర టీ స్పూన్ వేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలిపేసుకుందాము. మనం అన్నీ ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకుందాము కాబట్టి ఓ డబ్బాలో పెట్టుకొని నిలువ పెట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు పప్పు చేయాలనుకున్నప్పుడు ఒక అర టీ స్పూన్ వేసామనుకో మంచి పప్పు అయితే రెడీ అయిపోతుంది, టేస్ట్గాను ఉంటుంది. చూడండి బాగా ఉడికింది కదా. ఇప్పుడు మనము కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము, వేసుకుందాము. స్టవ్ ఆపేసుకుందాము. ఎంతో టేస్ట్గా మన ఇంట్లో చేసుకున్న మసాలాతో masala pappu చాలా టేస్ట్గా వచ్చింది. అలాగే ఈ masala pappu దోశలేకైనా చపాతీలేకి చాలా బాగుంటుంది. అలాగే ఈ masala pappu మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.